Nellore జిల్లా కలువాయి మండలంలోని పలు గ్రామాలలో ఉపాధి శ్రామికులకు e -KYC చేసే ప్రక్రియను జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఏ పి డి గాయత్రీ దేవి బుధవారం పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంఓఆర్డీ ఆదేశాల మేరకు ప్రతి మండలంలో జాబ్ కార్డు కలిగిన ఉపాధి శ్రామికులు అందరూ e -KYC ప్రక్రియ పూర్తి చేయాలని, e -KYC చేయని ఎడల పేమెంట్ల అకౌంట్లో జమ కావని తెలిపారు. మండలంలో 16,409 జాబ్ కార్డులు ఉన్నాయని, ఆధార్ కార్డు సీడైన ప్రతి ఒక్క జాబ్ కార్డు e -KYC చేయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో APO Sunil, EC Umadevi, field assistant పాల్గొన్నారు.
వీళ్ళ చూసినావా? వీళ్ళ బయట కాదు, లోపల అయినా కానీ చిన్న గుండె కదా, ఆ గోడెంబడి తీసుకోవచ్చు.
అన్న నువ్వు కూడా రానా ఇట్రా. ఆయన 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 వెనకాల.
మొత్తం మన జాబ్ కార్డ్స్ ఎన్ని? 20, 14, 16
14,000. 14.
మండలం మొత్తం 18,000. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ఎంఓఆర్డి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ప్రతి ఒక్క మండలంలో ఉండే గ్రామ పంచాయతీలో ఉండే ఉపాధి శ్రామికులందరికీ కూడాను జాబ్ కార్డు కలిగిన ఉపాధి శ్రామికులకి e -KYC అనే ప్రక్రియ పూర్తి చేయాలి. దీని ద్వారా వాళ్ళ హాజరు పంపించడము మరియు వాళ్ళ హాజరు పంపించిన తర్వాత వాళ్ళకి పేమెంట్ పడాలన్నా కూడాను e -KYC అనేది ఖచ్చితంగా జరగాలని ఇది యుద్ధ ప్రాతిపదికన చేయవలసిందిగా మన శ్రీత జిల్లా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఆ ప్రకారంగా ఈరోజు కలువాయి మండలంలోని పలు గ్రామాలని విజిట్ చేయడం జరిగింది. 16,409 జాబ్ కార్డ్స్ ఉన్నాయి మనకి. వీటిల్లో 16,233 జాబ్ కార్డ్స్ ఆధార్ సీడ్ అయినాయి. సో ఈ ఆధార్ సీడ్ అయిన ప్రతి ఒక్క జాబ్ కార్డు కూడాను e -KYC అనేది కంపల్సరీగా జరగాలి. మనకి ఇంకా కేవలము కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది కాబట్టి అందరూ ఫీల్డ్ అసిస్టెంట్స్, మేట్స్ను కూడా వారి హెల్ప్ కూడా ఉపయోగించుకుని ఇది త్వరితగతిన పూర్తి చేయాలి. ఇప్పటిదాకా మనకి 2,344 జాబ్ కార్డ్స్ మాత్రమే e -KYC చేయడం జరిగింది.
2344. కొంతమంది ఏమంటే వేరే పని మీద బయటికి వెళ్ళున్నా కానీ అలా ఎవరైతే ప్రస్తుతానికి ఊర్లో లేరో అలాంటివన్నీ పక్కన పెట్టి, డెత్ కేసులు ఉన్నా కానీ పక్కన పెట్టి, మనకి రోజు పనికి వచ్చే పొటెన్షియల్ వేసీకర్స్ని వాళ్ళందరినీ కూడా మనము ఈకేవైసీ చేయిస్తే ఖచ్చితంగా వాళ్ళు పనికి హాజరు కానీ వాళ్ళ పేమెంట్ పడాలన్నా కానీ ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరు ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడాను రాత్రి 7, 8 అయినా కానీ అందరు ఇంటి దగ్గరికి వచ్చేస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చేయించాలి. ఇది టాప్ మోస్ట్ ప్రియారిటీ. కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్స్ దీన్ని ఎంత త్వరగా పూర్తి చేసి అంత త్వరగా చేయాలి. ఇది ఎంఓఆర్డి ప్రిఫరెన్షియల్ ఐటమ్ కాబట్టి ఖచ్చితంగా ఇది వెంటనే పూర్తి చేయాలి. తర్వాత అదేవిధంగా మన మండలంలో హార్టికల్చర్ కింద 260 ఎకరాలకి శాంక్షన్ అయింది. ఈ 260 ఎకరాలకు సంబంధించిన ఫార్మర్స్కి అందరు కూడాను పిట్టింగ్ ప్లాంటేషన్ అనేది జరిగిన తర్వాత 3 సంవత్సరాలు మనము మెయింటెనెన్స్ కూడా ఇస్తాం. కాబట్టి వాళ్ళకి దీంతో పాటుగా ఒక ఫామ్ పాండ్ అనేది, ఫామ్ పాండ్ అంటే నీరు నిల్వ ఉండేటట్టు ఉంటుంది. కాబట్టి వర్షం పడినా కానీ మనకి వర్షాధారిత ప్రాంతం కాబట్టి వర్షం పడినప్పుడు ఆ నీటి గుంతలో నీళ్లు నిల్వ ఉండి ఆ భూసారాన్ని కూడా పెంచుతాయి. కాబట్టి ఈ 260 ఎకరాలకు సంబంధించిన ఫామ్ రైతులందరినీ కూడా సంప్రదించి ముందుగా ఫామ్ పాండ్స్ అనేది తవ్వించుకొని తర్వాత హార్టికల్చర్ అని చేసుకుంటే ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఎంసీసీ సిబ్బందికి చెప్పేది ఏంటంటే ఇమ్మీడియట్గా ఫామ్ పాండ్స్ అనేది ఖచ్చితంగా తవ్వించాలి. ఇది టార్గెట్ ఇచ్చున్నారు మనకి. సో 120 అనేది మనకి టార్గెట్ ఇచ్చున్నారు. దీంట్లో 94 శాంక్షన్ అయినాయి. కాబట్టి వీటికి మనము ఇమ్మీడియట్గా మనం పని ప్రారంభిస్తే ఒక్కొక్క ఫామ్ పాండ్కి 20 చొప్పున మనము ఉపాధి శ్రామికులకి మనం పని కల్పించవచ్చు. కాబట్టి వెంటనే ఇది కూడా స్టార్ట్ చేయమనేసి మన ఎంసీసీ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ఇదే కాకుండా కంపోస్ట్ పిట్, కంపోస్ట్ గుంతలు అనమాట. ఇంట్లో ఉండే చెత్త అంతా కూడా బయట ఎక్కడ రోడ్డు మీద వేయకుండా వాళ్ళ ఇంట్లోనే ఒక చిన్న గుంత తీసుకొని దాంట్లో మనం కానీ ఈ చెత్త అది వేసుకుంటే ఎరువు కింద ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పశువులు ఉండే వాళ్ళు కూడా ఈ కంపోస్ట్ పిట్స్ తవ్వుకుంటే అదే పశువులకు సంబంధించిన అదంతా కూడా ఎరువు కింద ఉపయోగించుకోవచ్చు. కాబట్టి 3200 ఇచ్చినారు టార్గెట్. ఇది టార్గెట్ అనేది మినిమం ఏమి కాదు, ఎంతైనా కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్క కంపోస్ట్ పిట్కి 2 చొప్పున పని దినాలు వస్తాయి. కాబట్టి ఇది ఉపాధి శ్రామికులకి వాళ్ళే తవ్వుకోవచ్చు, ఆ అమౌంట్ కూడా వాళ్ళకే పడుతుంది. కాబట్టి ఈ 3200 టార్గెట్ కూడా త్వరితగతిన పూర్తి చేయాలి. ఎందుకంటే మనకి రైనీ సీజన్ అనేది అన్ని జిల్లాల్లో స్టార్ట్ అయిపోతే మనకి రైనీ సీజన్ లేటుగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి అది అయ్యే లోపల, వర్షం మనకి పడే లోపల ఈ కంపోస్ట్ పిట్స్ కానీ ఫామ్ పాండ్స్ కానీ తవ్వుకుంటే ఫామ్ పాండ్స్లో నీళ్లు నిలుస్తాయి, ఆ రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఈ నెక్స్ట్ హార్టికల్చర్ కూడా ఇంకెక్కడైతే ఇంకా స్టార్ట్ చేయలేదో వాటికి కూడా స్టార్ట్ చేస్తే వాళ్ళకి వాచ్ అండ్ వార్డు కూడా ఇవ్వచ్చు. కాబట్టి ముఖ్యంగా మన మండలం అనేది ఎక్కువగా పొటెన్షియల్ మండలం కాబట్టి ప్రతి ఒక్క జాబ్ కార్డు ఉండే వాళ్ళకి పని కల్పించాలి. పని కల్పించిన తర్వాత వాళ్ళకి సరిగా వేజెస్ అవి కూడా పడేటట్టు చూసుకోవాలి. తర్వాత ఈ టీఏస్ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాళ్ళు మినిమంగా 4 అవర్స్ పని చేస్తే వాళ్ళకి 307 కూలీ అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు టైమింగ్స్ మెయింటైన్ చేయాలి. టైమింగ్స్ మెయింటైన్తో పాటు వాళ్ళు అక్కడ పని కూడా జరిగేటట్టు చేస్తే పని చేసిన దానికి వాళ్ళకి సరైన వేతనం వస్తుంది. అక్కడ పని కూడా మనకి క్వాంటిటీ పరంగా ఉంటుంది కాబట్టి సోషల్ ఆడిట్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ మనకి ఆ గ్రామానికి కూడా పని కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన ఎంసీసీ సిబ్బంది అంతా కూడాను ఖచ్చితంగా మన ఎంజీఎన్ఆర్ఈఎస్ స్కీమ్లో ఏవైతే పారామీటర్స్ ఇచ్చున్నారో అవి ఎటువంటి వాటికి ఇబ్బంది లేకుండా పనిచేయాల్సిందిగా అందరు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. నెల్లూరు వారు మనకి ఒక సూచనలు ఇచ్చున్నారు. ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి కూడాను వాళ్ళ ఇంటి స్థలంలో మొక్కలు నాటుకొని వాళ్ళు ఉపయోగించుకుంటే మంచిదనేసి హోమ్ స్టెడ్ ప్లాంటేషన్ అని ఇచ్చున్నారు. అంటే కూరగాయల మొక్కలు కానీ, లేకపోతే మన విటమిన్స్ ఇవి ఉంటాయి, కామ్లా కానీ, ఇలాంటివి ఎన్నెన్ని కావాలో ఇంటికి అనేసి అడుగున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి కూడాను ఇవి వాడుకోవచ్చు, ఇవి ఫ్రీగా ఇస్తారు. కాబట్టి కలువాయి మండలంలో ఎంతమంది హౌస్ హోల్డ్స్ కుటుంబాలు ఇవి కావాలో ఆ వివరాలు ఇస్తే అవి పంపించి శాంక్షన్ చేయిస్తాము. ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ blanket 395, 3 Kandukuri జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.